ఈ అమ్మాయి మాస్క్ వేసుకుని వేలంపాట దగ్గరికి వెళుతుంది. అయితే ఈ కుర్రాడు మాస్కు పెట్టుకున్న ఈ అమ్మాయిని చూడగానే మతి స్థిమితం లేని తన భార్యలాగా ఉందని అనిపిస్తుంది. వెంటనే ఇతడు అసిస్టెంట్తో ఈ అమ్మాయి వివరాలు కనుక్కోమని చెప్తాడు. ఇంతలో అక్కడున్న ఒక కుర్రాడు ఈమె చేయి పట్టుకుని మనం ఫ్రెండ్స్ అవుదాం అని అంటాడు. దీనితో ఈమెకి కోపం వచ్చి ఇతడి ముఖంపై మందుపోసి పక్కకి పొమ్మని చెప్తుంది. ఈమె అహంకారం చూసి అక్కడే ఉన్న ఈమె చెడ్డ చెల్లెలు అలాగే చెడ్డ ఫియాన్సీ కలిసి ఈమెను బయటికి గెంటేయమని చెప్తారు. అప్పుడు ఈ అమ్మాయి తన ఇంటి పేరు చెప్తుంది. దీనితో అక్కడున్న వాళ్లంతా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఈమె ఇంటి పేరు అలాగే వీళ్ల ఇంటి పేరు కూడా ఒకటే. ఇంతలో వేలం మొదలవగా ఈ చెడ్డ ఫియాన్సీ ఒక ల్యాండ్ కొనడానికి వేలం పాడతాడు. కానీ ఈ అమ్మాయి కూడా వేలం పాడుతుంది. అప్పుడు చెడ్డ ఫియాన్సీ యాభై కోట్లకి ఈ వేలాన్ని గెలుస్తాడు. అయితే ఇతడు తన లవర్ ఇచ్చిన కార్డుతో పేమెంట్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ అప్పటికే ఈ అమ్మాయి ఆ కార్డును పనిచేయకుండా ఆపించేస్తుంది. దీనితో పేమెంట్ ఫెయిల్ అవుతుంది. దీనితో చెడ్డ ఫియాన్సీకి నలుగురిలో పరువు పోయిందని ఈ అమ్మాయి దగ్గరికి వెళ్లి సహాయం కోరతాడు. అప్పుడు ఈమె నీకు సహాయం చేయాలంటే నీ లవర్ని కొట్టమని చెప్పగా ఇతడు వెంటనే లవర్ని చెంపపై కొడతాడు. అలా ఈమె తన పగ తీర్చుకుంటూ ఉంటుంది. అయితే వేలం అయ్యాక ఈ అమ్మాయి రోడ్డు పక్కన కూర్చుని తాగుతూ ఉంటుంది. అలాగే తనని ఎవరూ పట్టించుకోట్లేదు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఈమె భర్త వచ్చి ఈమెని ఎత్తుకుని ఇంటికి తీసుకువెళ్తాడు. మరుసటి రోజు ఈ అమ్మాయి తన భర్త ముందు తింగరిదానిలా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అలాగే ఇతడికి తన ఫ్యామిలీ మీద తీర్చుకునే రివెంజ్ గురించి తెలియకూడదు అనుకుంటుంది. కానీ తన భర్తకు ఈమె ఎవరో, ఈమె కుటుంబం ఎవరో తెలిసిపోయింది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి పార్ట్ ఫైవ్ అని కామెంట్ చేయండి.